రాష్ట్రంలో విజయవాడ వరదల నేపథ్యంలో కృష్ణా నది గట్టున retaining wall రాజకీయం జోరుగా సాగుతుంది. ఈ కృష్ణా నది ఒడ్డున retaining wall నేను కట్టాను అని మన జగన్ గారు చెప్పుకున్నారు. లేదు లేదు మేమే కట్టామని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకున్నారు. యాక్చువల్లీ నిజంగా ఆ retaining wall ఉండటం వల్లే పెద్ద ప్రమాదం తప్పిందనుకోవచ్చు. లేకపోతే కేవలం ఇప్పుడు ఇప్పుడు జరిగిందంతా బుడమనేరు వాగు వల్లే ఈ వరద. అదే కృష్ణా నది కానీ పొంగి వస్తే అసలు విజయవాడ కానీ మంగళగిరి కానీ ఏది మిగలదు. నా అంచనా హనుమాన్ జంక్షన్ దాకా నీటి మునిపి కొట్టుకుపోతుంది. విపరీతమైన ప్రాణ నష్టం జరిగి ఉండేది. కానీ ఆ ప్రమాదాన్ని నివారించింది ఎవరంటే retaining wall. ఇప్పుడు ఆ retaining wall రాజకీయం రాష్ట్రంలో జోరుగా సాగుతుంది. మేం కట్టాం, మేం కట్టాం, మేం కట్టాం. ఇది ఎవరు కట్టారంటే రెండు వేల ఐదులో పెద్ద వరద వచ్చింది ఇలాగే కృష్ణా జిల్లా. అప్పుడు కృష్ణమ్మకి వరదలు వస్తే విజయవాడ అలాగే ఇప్పుడులాగే బాగా మునిగిపోతే దివంగత రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన విజయవాడ వచ్చి కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టాడు వీళ్ళందరితోటి. ఏం చేద్దాం, ఈ వరదల నుంచి శాశ్వత పరిష్కారం కావాలి. మహానుభావుడు ఆయన ఎప్పుడు ఒకటైనా ఆయన అయినా ఎన్టీఆర్ అయినా ఒకటే కోరేవారు, సమస్యకి శాశ్వత పరిష్కారం అడిగేవారు వాళ్ళు. తాత్కాలికంగా ఏదో చేసేసి ఫోటోలు తీసి వెళ్ళిపోవటం వాళ్ళిద్దరికి ఇష్టం ఉండేది కాదు. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు శాశ్వత పరిష్కారం ఏంటి అని ఆలోచిస్తే చాలామంది అప్పట్లో ఏమన్నారంటే, ఈ బుడమనేరు ఇష్టాసారంగా ఇచ్చేసారు, ఆక్యుపై చేశారు, అవి క్లియర్ చేసి మనం చేసుకుంటే ఈ ముంపు ఉండదు, కొల్లేరు దాకా మనం క్లియర్ చేయాలి, అట్ the same time Kolleru కూడా క్లియర్ చేయాలి అంటే అది చాలా పెద్ద ప్రాసెస్ కింద అనిపించింది రాజశేఖర రెడ్డి గారికి. మధ్యలో చాలా పెద్ద పెద్ద బడా నేతలు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ నాయకుల పేర్లు పెట్టుకుని నందమూరి తారక రామ నగర్ అని ఒకడు, సింగ్ నగర్, సింగ్ నగర్ అంటే ఆయన సింగు విజయవాడ కమిషనర్ చేశారు ఒకప్పుడు, అతని పేరు మీద ఇలా రకరకాలుగా పెట్టేసుకుంటే ఇది సాధ్యమా అని చెప్పేసి ఆలోచించి సరే అంటే అప్పుడు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఏమన్నాడంటే, ఇరిగేషన్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో ఉన్నాడు అతను, బహుశా అప్పుడు ఇరిగేషన్ సలహాదారుడు అనుకుంటాను. ఆయన ఏమన్నాడంటే, ఏమంటే కృష్ణమ్మ నది మీద మనం retaining wall కడితే కొంతవరకు కవర్ చేయొచ్చు, తర్వాత బుడమనేరుకి వెళ్దామండి అంటే ఓకే బాగానే ఉందని ప్రపోజల్ పెట్టమన్నారు. ప్రపోజల్ పెట్టారు, ప్రపోజల్ వెళ్ళింది, ఆ ప్రాసెస్ అవుతూ అవుతూ ఉంది. ఆ ప్రాసెస్లోనే కొంత సమయం గడిచిపోయింది. ఈలోగా రెండు వేల తొమ్మిది వచ్చేసింది. మూడు నాలుగేళ్ళు పోయిన ఇతను అకాల మరణం చెందటం కూడా జరిగింది. తర్వాత రోసయ్య గారు సీఎం అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి దాని ప్రపోజల్ కావాలని అడిగాడు అతను. మళ్ళీ రీప్రపోజల్ మళ్ళీ పంపించారు. పంపితే అది చూసి అతను శాంక్షన్ ఇచ్చాడు కానీ ఫండ్స్ ఇవ్వలేదు. తర్వాత మళ్ళీ కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం అయ్యారు. ఆయన ఏం చేశాడంటే శాంక్షన్ అలా ఉంది కాబట్టి జీవో ఇచ్చాడు కానీ ఆయన కూడా ఫండ్స్ ఇవ్వలేదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో గద్దె రామ్మోహన్ రావు అక్కడ శాసనసభ్యుడు, టీడీపీ శాసనసభ్యుడు విజయవాడ. ఆయన ఓ రేంజ్లో ఫైట్ చేశాడు. అధికార పార్టీ ఎమ్మెల్యే ఉండి ప్రతిపక్ష నేతగా ఫైట్ చేశాడు రిటైనింగ్ వాళ్ళ కోసం. చేస్తే అప్పుడు ఏం చేశారంటే మూడు దశలుగా కడదామని చెప్పేసి జీవో ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఒక దశ పూర్తి చేశాడు, రెండో దశ కూడా పూర్తి చేశాడు, మూడో దశ కూడా కట్టేద్దాం అనే సమయానికి అప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే ఈ రిటైనింగ్ వాళ్ళు కట్టే సమయంలో కొంతమంది పాకలు ఖాళీ చేయించారు, వాళ్ళకి ప్రత్యామ్నాయం కావాలని చెప్పేసి వాళ్ళతోటి ఇతను ఆందోళన చేయించాడు. చేయిస్తే వాళ్ళకి వేరే స్థలాలు చూపెట్టి అక్కడ పట్టాలు ఇచ్చి అక్కడ ఇల్లు కట్టుకోండి అని కూడా చెప్పినా కానీ వినకుండా కోర్టు కూడా వేయించాడు. దీంతో ఏమైందంటే ఈ థర్డ్ ఫేజ్ ఆగిపోయింది. ఈలోగా గవర్నమెంట్ పోయింది, మళ్ళీ జగన్ గారు సీఎం అయ్యారు. సీఎం అయినప్పుడు థర్డ్ ఫేజ్ ఈయన కట్టాలి. అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఏ మూడ్లో ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు గారు కట్టినటువంటి కట్టడాలు అవసరమైతే కూల్చేయటం, రివర్స్ టెండరింగ్లో ఎక్కడెక్కడ ఆఫ్ చేసేయటం, ఈ పనిలో ఉన్నాడు అతను. కానీ అదృష్టం ఏంటో మరి ఏమనుకున్నాడో ఏంటో తెల్ల కానీ ఈ థర్డ్ ఫేజ్ ఈ కృష్ణా నది మీద ఈ రిటైనింగ్ వాల్ విషయానికి వచ్చేసరికి ఆయన అలాగ ఆలోచించలేదు. సరే ఇది ఏదో కంప్లీట్ చేద్దాం అని చెప్పి థర్డ్ ఫేజ్ని మాత్రం ఓ రెండు కిలోమీటర్ల పై చిరుకు కంప్లీట్ చేశాడు. టోటల్గా ఆరు కిలోమీటర్లు ఎంత అది కంప్లీట్ చేసేటప్పటికి ఓకే బాగానే ఉంది. ఇప్పుడు ఏంటంటే సమస్య ఎక్కడ వచ్చిందంటే రిటైనింగ్ వాల్ ఉంది, దానివల్ల రక్షణ ఉంది, కానీ రిటైనింగ్ వాల్ కింద నుంచి వాటర్ వచ్చేస్తుంది. అది కాస్త ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు నిన్న మొన్న మేము విజయవాడ వెళ్ళినప్పుడు. ఓకే అది పక్కన పెడితే ఇందులో వాస్తవం ఇది జరిగింది ఇది. దీన్ని బట్టి రిటైనింగ్ వాల్ క్రీట్ మనం ఎవరికి ఇవ్వాలి? రాజశేఖర రెడ్డి గారికి ఇవ్వాలా, రోసయ్య గారికి ఇవ్వాలా, కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇవ్వాలా, చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వాలా, జగన్కి ఇవ్వాలా? మూడు ఫేసుల్లో రెండు ఫేసులు పూర్తి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మూడో ఫేసు పూర్తి చేయకుండా ఉండటం కోసం అల్లరి అల్లరి చేసి ఆందోళన చేయించి కోర్టుకి వెళ్ళి ఆఫ్ చేయించి మూడో ఫేస్ ఇతనే పూర్తి చేశాడు.
అంటే ఆ క్రెడిట్ కావాలని ఇతను పొందాడు. రెండు ఫేసులు చంద్రబాబు నాయుడు చేశారు. అది ఈ క్రెడిట్ మ్యాక్సిమం చంద్రబాబు నాయుడుకి వెళ్తుంది. మూడో ఫేస్ ఏదో చేశాడు కాబట్టి కొంతలో కొంత ఇతనికి ఉంటుంది, అంతేకాని పూర్తిగా జగన్ గారు నేనే చేశాను నేనే చేశానని సోషల్ మీడియా గగ్గోలు పెట్టుకున్నంత సీన్ అయితే లేదు. రిటైనింగ్ వాళ్ళు జగన్ గారి పాత్ర కొంత మాత్రమే ఉంది. Thank you.